హాయ్ అండి అందరికీ, you are watching Dharshinvitha's Divion's. ఇవాల్టి వీడియోలో ఎంతో క్రిస్పీ అండ్ టేస్టీగా ఉండేటువంటి masala vadalu చేయబోతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. చాలా త్వరగా చేసేసుకునేటువంటి మంచి స్నాక్స్ రెసిపీ అనమాట. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. వీటిని ఏ విధంగా చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు పచ్చిశనగపప్పు వేసుకోవాలి. వేసిన తర్వాత నీళ్లు వేసి పప్పును ఒకసారి శుభ్రంగా కడిగిన తర్వాత ఆ నీళ్లు వంపేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ నీళ్లు వేసి శనగపప్పు కనీసం ఒక 4 నుంచి 5 నిమిషాల వరకు నానబెట్టుకోవాలి. ఒక 4 గంటలైనా పప్పు నానాలి. అప్పుడే మనకి వడలు అనేది క్రిస్పీగా వస్తాయి. ఇలా చెక్ చేసుకున్నామంటే శనగపప్పు అయితే బాగా నానుంది. ఇప్పుడు ఒక 2 టీ స్పూన్ల వరకు నానబెట్టుకున్నటువంటి పచ్చిశనగపప్పు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి నానబెట్టినటువంటి శనగపప్పు, అలాగే ఒక 5 వరకు పచ్చిమిర్చి, హాఫ్ ఇంచ్ అల్లం కట్ చేసి వేసిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, ఒక 3 వెల్లుల్లి రెబ్బలు వేసిన తర్వాత మిక్సీ ఆపుకుంటూ మరి మెత్తగా కాకుండా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నటువంటి పిండిని ఒక బౌల్లోకి వేసుకోవాలి. మరీ మెత్తగా ఉండకూడదు, మనకి అప్పుడే వడలు అనేది బాగా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు నానబెట్టినటువంటి పచ్చిశనగపప్పు 2 టీ స్పూన్ల వరకు యాడ్ చేసుకోవాలి. తర్వాత మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే 2 రెమ్మల కరివేపాకు కట్ చేసి వేసుకున్నాక కొత్తిమీర కొద్దిగా ఎక్కువ వేసుకోండి, సన్నగా కట్ చేసి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత పిండిలో ఉల్లిపాయలు ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. పిండి కలిపేటప్పుడు కానీ మనం మిక్సీ పట్టుకున్నప్పుడు నీళ్ళు అనేది ఎక్కడ మనము వేసుకోలేదన్నమాట. ఉల్లిపాయలు వేసిన తర్వాత ఇలా గట్టిగా వేళ్ళతో ప్రెస్ చేసి కలుపుకున్నామంటే ఉల్లిపాయలు కొద్దిగా నీళ్ళు ఉంటాయి కదా, ఆ కన్సిస్టెన్సీ అనేది సరిపోతుందన్నమాట. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe to our channel. ఈ masala vadalu మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయనేది కూడా కామెంట్ చేయండి. ఇలా పిండి అంతటిని బాగా కలుపుకున్న తర్వాత చేతికి తేమ చేసుకుంటూ పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఇలా బాల్స్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా పిండిని కొద్దిగా తీసుకొని అరచేతిలో పెట్టి ఇలా వడలాగా వేళ్ళతో ప్రెస్ చేసుకున్నామంటే మనకి వడలు అయితే రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు వీటిని ఈ విధంగా ఉంటే సరిపోతుంది. వడల సైజు మీకు ఏ విధంగా కావాలో అలా చేసుకోవచ్చు అనమాట. నేనైతే కొంచెం మీడియం సైజులో చేసుకున్నాను వడలు. తర్వాత స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకుని ఒక్కొక్కటిగా వడలన్నింటినీ వేసిన తర్వాత రెండు వైపులా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయో. అంతే, మనకి ఎంతో టేస్టీ అండ్ క్రిస్పీగా ఉండేటువంటి masala vadalu రెడీ. సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.